అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో టెన్త్ క్లాస్లో ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ సంబంధించి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు చరిత్ర విభాగంలో లాస్ట్ లెసను, ఐదో లెసను ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోలను డిఎస్సిని దృష్టి పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నచ్చితే బుక్స్ తీసుకోవచ్చు. ఈరోజు లెసన్లో ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ తరువాత పంతొమ్మిదవ శతాబ్దంలో జరిగిన పరిణామాలు, ఈ ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచానికి సంబంధించి పంతొమ్మిదవ సంవత్సరంలో ఏ కార్యక్రమాలు జరిగాయని చూసినట్లయితే పెన్నీ మ్యాగజైన్లు. ఈ పెన్నీ మ్యాగజైన్లు ముఖ్యంగా మహిళలకు ఉద్దేశించారు. ఈ బుక్స్లో ఏం పేర్కొబడ్డాయి అంటే మంచి ప్రవర్తన, మహిళలు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా గృహాన్ని నిర్వహించుకోవాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ పెన్నీ మ్యాగజైన్లు ప్రచురించడం జరిగింది. Society for diffusion of useful knowledge ప్రచురించింది ఈ పెన్నీ మ్యాగజైన్లను. పెన్నీ మ్యాగజైన్లను ఎవరు ముద్రించారు అంటే society for diffusion of useful knowledge ప్రచురించడం జరిగింది పద్దెనిమిది వందల ముప్పై రెండు ముప్పై ఐదు ఈ మధ్యకాలంలో ఇంగ్లాండ్ ప్రాంతంలో. ముఖ్యంగా ఈ మ్యాగజైన్లో ముఖ చిత్రం, ఈ కవర్ పేజీ ప్రధానంగా కార్మిక వర్గానికి ఉద్దేశించబడింది. పెన్నీ మ్యాగజైన్ల యొక్క ముఖ చిత్రం ప్రధానంగా ఎవరికి ఉద్దేశించబడింది అంటే కార్మిక వర్గానికి ఉద్దేశించబడింది. పద్దెనిమిది యాభై ఏడవ సంవత్సరంలో పిల్లల ముద్రణ ప్రెస్లు ఏర్పాటు చేశారు. యాభై ఏడో సంవత్సరంలో పిల్లలకు సంబంధించి ముద్రణ ప్రెస్లను ఏర్పాటు చేశారు. ఏ ప్రాంతంలో అంటే ఫ్రాన్స్లో. ఈ యొక్క ప్రెస్లు పురాణ కథలను, జానపద కథలను ప్రచురిస్తూ ఉండేవారు. ఇక్కడ గ్రిమ్స్ బ్రదర్స్, జర్మనీ ప్రాంతంలో ఈ గ్రిమ్స్ బ్రదర్స్ జానపద కథలను రైతుల నుండి సేకరించడంలో అనేక సంవత్సరాలు గడిపారు. జర్మనీ ప్రాంతంలో ఉన్న గ్రిమ్స్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వారు జానపద కథలను రైతుల నుంచి సేకరించుకోవడం ఈ విధంగా అనేక సంవత్సరాలు గడిపారు. పద్దెనిమిది పన్నెండులో సేకరించినవి ప్రచురింపబడడానికి ముందు సవరించబడ్డాయి.
ఈ గ్రిమ్స్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వారు సేకరించిన ఈ ప్రచురణలన్నీ కూడా పద్దెనిమిది పన్నెండవ సంవత్సరంలో సవరించబడిన తరువాత ఇవి ప్రచురించబడ్డాయి. అదేవిధంగా ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో నవలలు రాయడం ప్రారంభమైంది. మహిళలను ముఖ్య పాఠకులుగా చూసేవారు. మహిళలను ముఖ్య పాఠకులుగా చూసేవారు. ఇక్కడ ప్రసిద్ధ నవలా రచయితలు ఎవరు అంటే జీన్ ఆస్టిన్, బ్రాంట్ సోదరీమణులు, జార్జ్ ఇలియట్లు. వీరందరూ కూడా ప్రసిద్ధమైన నవల రచయిత్రులు, లేడీస్ వీరు. జీన్ ఆస్టిన్, బ్రాంట్ సోదరీమణులు, జార్జ్ ఇలియట్లు ప్రసిద్ధ నవల రచయిత్రులు. రచనలు మహిళలను దృఢ నిశ్చయము, వ్యక్తిత్వ బలము, దృఢ సంకల్పము, ఆలోచనా శక్తి గల వారినిగా చిత్రించాయి. ఈ యొక్క రచయిత్రులు యొక్క రచనలు మహిళలను దృఢ నిశ్చయము, వ్యక్తిత్వ బలము, దృఢ సంకల్పము, ఆలోచనా శక్తి గల వారిగా చిత్రించాయి. అదేవిధంగా పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలం నాటికి పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలం నాటికి రాజకీయ కథనాలు, ఆత్మకథలు రాశారు. మధ్యకాలానికి రాజకీయ కథలు, ఆత్మకథలను రాశారు. ముద్రణ సాంకేతికతలో అనేక మార్పులు వచ్చాయి. ఎం రిచర్డ్ హ్యూ ఎం రిచర్డ్ హ్యూ ఈయన న్యూయార్క్ వాసి. విద్యుత్తో పనిచేసే స్తూపాకార ప్రెస్సులు తయారీలో పరిపూర్ణత సాధించాడు. ఎం రిచర్డ్ హ్యూ విద్యుత్తో పనిచేసే స్తూపాకార ప్రెస్ తయారీలో స్తూపాకార ప్రెస్ తయారీలో పరిపూర్ణత సాధించాడు ఈ న్యూయార్క్ చెందిన హ్యూ. ఇక్కడ ఈ యొక్క స్తూపాకార ప్రెస్ గంటకు ఎనిమిది వేల షీట్లు ముద్రించేది. వార్తాపత్రికల ముద్రణకు ఈ యొక్క స్తూపాకార ప్రెస్ బాగా ఉపయోగపడింది. న్యూస్ పేపర్ ముద్రించడానికి చాలా ఉపయోగపడింది. అదేవిధంగా పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో ఒకేసారి ఆరు రంగులు ముద్రించే ఆఫ్సెట్ ప్రెస్ అభివృద్ధి చేయబడింది. పంతొమ్మిదవ శతాబ్దం యొక్క చివరి ప్రాంతంలో ఒకేసారి ఆరు రంగులు ముద్రించగల ఆఫ్సెట్ ప్రెస్ అభివృద్ధి చేయబడింది. పత్రికలు, ధారావాహికలు, నవలలు ప్రచురించబడ్డాయి. రైల్వే స్టేషన్లో రాతిపై చెక్కబడిన ప్రకటన. రైల్వే స్టేషన్లో రాతిపై చెక్కబడిన ప్రకటన. ఈ ప్రకటనను రాతి మీద ఎవరు చెక్కారు అంటే ఆల్ఫ్రెడ్ కంకనెన్ చెక్కాడు. ఆల్ఫ్రెడ్ కంకనెన్ ఎప్పుడు చెక్కాడు? పద్దెనిమిది డెబ్బై నాలుగు ఇంగ్లాండ్ ప్రాంతంలో. పద్దెనిమిది డెబ్బై నాలుగు ఇంగ్లాండ్ ప్రాంతంలో ఆల్ఫ్రెడ్ కంకెనెన్ అనే అతడు రైల్వే స్టేషన్లో రాతిపై ప్రకటనలు చెక్కడం జరిగింది, రైల్వే ప్రకటనకు సంబంధించి. అదేవిధంగా థామస్ వుడ్ యార్క్షైర్ మెకానిక్ అయిన థామస్ వుడ్ ఎవరంటే యార్క్షైర్ మెకానిక్ వార్తాపత్రికలు అద్దెకి తీసుకుని సాయంత్రం వేళల్లో ఫైర్ లైట్లో చదివేవాడు. ఎందుకు అంటే అతని దగ్గర కొనడానికి అమౌంట్ లేకపోవడం వల్ల, డబ్బులు లేకపోవడం వల్ల ఇతడు కొవ్వొత్తులు కొనలేని స్థితి కారణాన్ని బట్టి రాత్రి సమయాలలో సాయంత్రం వేళల్లో ఫైర్ లైట్ కింద అద్దెకి తీసుకుని వార్తాపత్రికలను చదివేవాడు యార్క్షైర్ మెకానిక్ అయిన థామస్ వుడ్. తర్వాత భారతదేశం ముద్రణ ప్రపంచం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశం మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.